జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు అత్యంత భక్తిపారవశ్యంతో నమస్కరిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. గత వారం శ్రీకృష్ణుడు, ధర్మరాజు ఒకరినొకరు ప్రశంసించుకోవడం, శ్రీకృష్ణుడు తాను నిమిత్తమాత్రుడనని ప్రకటించడం మొదలైన విషయాలు తెలుసుకున్నాం కదా. అయితే 17వ రోజున కర్ణుడు మరణించిన తర్వాత 18వ రోజున దుర్యోధనుడు యుద్ధభూమిని వదిలి మడుగులో దాక్కోవడం, భీముడు దుర్యోధనుడిని హతమార్చడం మొదలైన విశేషాలు ఈరోజు చూద్దాం. 18వ రోజున కృష్ణార్జునులు కౌరవసేనతో యుద్ధానికి తలపడ్డారు. అర్జునుడి ధాటికి ఆగలేక కురుసేనలు పారిపోతున్నాయి. సుయోధనుడు వారికి ధైర్యం చెప్తూ చేయి ఊపుతూ వారినందరినీ యుద్ధానికి పురిగొల్పుతున్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, కొద్దిపాటి సైన్యం మాత్రమే మిగిలింది, ఇక సుయోధనుడి వధ మాత్రమే మిగిలింది, అది కూడా పూర్తిగా వించి కీర్తిమంతుడు కా అని అన్నాడు. దానికి అర్జునుడు సరేనని, కృష్ణ, నాకు ఈ సైన్యం ఒక లెక్క, చిటికలో సంహరిస్తాను అని మళ్ళీ విజృంభించాడు. దీంట్లో మహాభారత యుద్ధానికి కారణభూతుడైన శకుని సహదేవుడి చేతిలో మరణించాడు. సుయోధనుడు ఇలా ఎందరో యోధులు మరణించడంతో ఇక అవమాన భారంతో తన గదను భుజం మీద పెట్టుకుని రణభూమిని విడిచి ఎటో వెళ్ళిపోయాడు. సుయోధనుడి నిష్క్రమణతో 18 రోజులు అవిచ్ఛిన్నంగా సాగిన కురుక్షేత్ర యుద్ధం సమాప్తమైందని శ్రీకృష్ణుడు తన శంఖాన్ని ఊది ప్రకటించాడు. సరే, దుర్యోధనుడు ఎవరికీ తెలియకుండా ఒక మడుగులో దాక్కున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీముడితో, కురుసభలో ద్రౌపది మహాసాధ్విని అవమానించినందుకు గాను నువ్వు చేసిన 2 ప్రతిజ్ఞలలో దుశ్శాసనుని చీల్చి చెండాడి ఒకటి నెరవేర్చావు.
నీ భుజాల తీట తీరేటట్లుగా ఈ దుర్యోధనుడి పని కూడా పట్టి నీ రెండవ ప్రతిజ్ఞను కూడా నెరవేర్చుకో. త్వరపడు, సమస్త భూమండలానికి ధర్మరాజుని ప్రభు చెయ్యి, నీకు తప్పక విజయం చేకూరుతుంది అని ప్రోత్సహించి భీమసేనుని వెన్నుతట్టాడు శ్రీకృష్ణ భగవానుడు. దాంతో మడుగులో దాక్కుని ఉన్న దుర్యోధనుడు కట్టు విప్పబడిన మదపుటేనుగులాగా యుద్ధోత్సాహంతో బయటికి వచ్చి భీముడిపైకి విజృంభించాడు. అప్పుడు భీముడు ఇలా అన్నాడు: అధర్మమని తలచకుండా లక్క ఇంటికి నిప్పు పెట్టావు, అధర్మజూదంలో ధర్మరాజుని ఓడించావు, ద్రౌపదిని నిండు సభలో అవమానించావు. ఈరోజు ఆ ఫలితాన్ని అనుభవించు. నిన్ను నేడు నా గదకు ఆహారంగా వేసి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను అని అన్నాడు భీముడు దుర్యోధనుడితో. భీమ దుర్యోధనులు చండ ప్రచండంగా గదాయుద్ధం చేస్తున్నారు. ఎవరు ఎవరిని పడగొడతారో తెలియని పరిస్థితి. ఆ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు: కృష్ణ, భీమ దుర్యోధనుల యుద్ధ విన్యాసం చూస్తుంటే ఎవరిలో ఏ గొప్పతనముందో నిర్మోహమాటంగా చెప్పు అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, నిజంగా చెప్పాలంటే గురూపదేశం ఇద్దరికీ సమానమే. అయితే భీముడికి బలమైన శరీరం ఉంది, మరి దుర్యోధనుడికి పరిశ్రమ, పట్టుదల, నేర్పరితనం అధికంగా ఉంది. కాబట్టి ధర్మయుద్ధంలో భీముడు జయం పొందటం కష్టం అని అంటాడు కృష్ణుడు. ఇంకా మోసపు వైరులను మోసపు విధానంలోనే చంపుట తగిన పని. ఇంతకుముందు దుర్యోధనుడు మోసపు జూదమాడినప్పుడు భీముడు అతని తొడలు విరగ్గొడతా అని శపథం కూడా చేశాడు. అందువల్ల ప్రతిజ్ఞ పేరుతో తొడలు విరిచి చంపడం కంటే వేరే మార్గమే లేదు. ఈ ధర్మాత్ముడు అంటే భీముడు ధర్మాన్ని అతిక్రమించి అయినా ఈ కులనాశకుడిని హతమార్చకపోతే వీడే హతుడయ్యేటట్టు ఉన్నాడు. మరి భీముడు చనిపోతే ఈ పాపి రాజయ్యే దురవస్థ సంభవిస్తుంది అని అంటాడు కృష్ణుడు. అలా అని అధర్మంతోనే శత్రువును చంపాలనే సంకేతాన్ని పరోక్షంగానే ఇచ్చాడు శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు ఆ ఇద్దరి మధ్య హోరాహోరీగా పోరు జరుగుతున్న సందర్భంలో భీముడు అప్రయత్నంగా అర్జునుడి వైపు చూసినప్పుడు అర్జునుడు తొడలు చేతితో చరిచాడు. ఆ సైగను భీముడు గ్రహించాడు. అన్యాయమైన తొడలు విరగ్గొట్టమన్న శ్రీకృష్ణుడి అనుమతిని అర్జునుడు తెలపడంతో వేరొక దారి లేకపోతే దుర్యోధనుణ్ణి ఆ విధంగానే హతమార్చుతాను అని మనసులో నిశ్చయించుకుంటాడు భీముడు. గదాదండం తాకిడికి దుర్యోధనుడు, భీముడు ఒకరి తర్వాత ఒకరు పడుతూ లేస్తూ, మూర్ఛపడుతూ మూర్ఛ నుండి తేరుకుంటూ అతి భీకరంగా యుద్ధం చేస్తున్నారు.
ఒకానొక సమయంలో భీముడు సందు చూసి భయంకరమైన వజ్రాయుధం లాంటి తన గదాయుధంతో దుర్యోధనుడి పొడవైన అతి స్థూలమైన తొడలను కూలేటట్టు బలంగా కొట్టాడు. అది ఎలా ఉందంటే, ఇట్లు తన గదా తాకునకు తొడలు విరిగి సింగమ్ము చేత కూలిన గంధ సుండాలంబు చందమునన్ పడియుండెన్. ఆ సమయంలో పెద్ద పెద్ద తోకచుక్కలు నేలకు రాలిపడ్డాయి. మాంసఖండాలు ఎగిరిపడ్డాయి. నెత్తురు వర్షంలా కురిసింది. ఆకాశంలోని దేవతలు కీర్తనలు చేశారు. ఆ విధంగా దుర్యోధనుడు సింహం చేత కూల్చబడిన మదపుటేనులాగా నేలకూలాడు. అది చూసి భీముడు, ఇప్పటి వరకు మమ్ములను వ్యర్థజీవులమని, పౌరుషహీనులమని మూర్ఖత్వంతో దూషించిన దుర్మార్గులని, ధృతరాష్ట్ర కుమారుల్ని బంధుమిత్ర సైన్యంతో యుద్ధంలో నాశనం చేయగలిగాము. ఇక మాకు స్వర్గమైనా నరకమైనా ఒకటే, విధికి తలంచుతాము అని అన్నాడు. అప్పుడు ధర్మరాజు నేలకూలిన దుర్యోధనుడితో, ఓ సుయోధన, నువ్వు దైవం వ్యతిరేకించి ఒకరిపై ఒకరు శత్రుత్వాన్ని పెంచుకుని విడిపోయేటట్లు చేసి చివరికి ప్రాణం తీసుకునేటంత వరకు వచ్చావు. నీ గర్వం, అత్యాస, అధర్మం అన్నీ కలగలిపి నిన్నీ స్థితికి తీసుకొచ్చాయి. నీ కారణంగా నాకు బంధునాశనం అయ్యింది. ధృతరాష్ట్రుని కోడళ్ళు వైధవ్యం పొందారు అంటూ తీవ్ర దుఃఖానికి లోనై కరుణరసంతో మనసు తల్లడిల్లి అమితంగా శోకించసాగాడు. తర్వాత కృష్ణుడు తగిన విధంగా ఆ ధర్మనందన్ని ఓదార్చాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా, మార్గదర్శిగా ఉండడమే కాకుండా భీముడికి కూడా ఎంతో ధైర్యాన్ని, నైతిక బలాన్ని ఇచ్చి పాండవుల విజయానికి వెన్నుగా నిలిచాడు. కృష్ణుడు పాండవులకి అన్ని రకాలుగా వ్యూహాత్మక సహాయం అందించాడు. పాండవులు ధర్మనిరతితో ఉన్నారు కాబట్టి వారికి విజయాన్ని చేకూర్చాడు. కృష్ణుడు భక్తి మరియు నమ్మకానికి ఒక ఉదాహరణగా నిలిచి పాండవులను వివిధ కష్టాల నుండి రక్షించాడు. వారిని అన్ని అపాయాల నుండి కాపాడాడు. కాబట్టే శ్రీకృష్ణుడు దివ్యచరితుడు. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక సరికొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.